నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆఫ్ చేసి మన సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు లైక్ చేయకుండా, సో ప్లీజ్ లైక్. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఈపీఎఫ్ సంబంధించిన అట్లాంటి క్వరీ ఉన్నా కానివ్వండి, అట్లాగే అట్లాంటి సర్వీస్ కావాలన్నా మన దగ్గర పెయిడ్ సర్వీసులు ఉన్నాయి, నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. నా సంబంధించిన వాట్సాప్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఓకేనా? సో వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ అవ్వండి. అయితే ఈ వీడియోలో మీకు చెప్పదలసిన విషయం ఏంటంటే, సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి, ఓకేనా? Union Minister of Labour and Employment and Youth Affairs and Sports వారు మన్సుఖ్ మాండవీయ గారు ఒక కొత్త మాడ్యూల్ అనేది లాంచ్ చేశారన్నమాట. ఇంతకుముందు మనం చెప్పుకున్నామండి, ఓకేనా? సో వీళ్ళేంటంటే సరెండర్ ఆఫ్ ఎగ్జామ్షన్ మీద ఒక కొత్త మాడ్యూల్ అనేది ఈయన కొత్తగా లాంచ్ చేశారన్నమాట. సో లాస్ట్ టైం మనం ఏం చెప్పుకున్నాం ఈ యొక్క ఎగ్జామ్షన్ మీద? సో చాలా కంపెనీస్ అనేవి సో వాళ్ళు ట్రస్ట్లు మెయింటైన్ చేయలేక వాళ్ళ యొక్క ట్రస్ట్ను ఈపీఎఫ్ఓకి అనేది అప్పచెప్తున్నాయి, అంటే సరెండర్ చేసేస్తున్నాయి అన్నమాట ఈపీఎఫ్ఓకి. సో అవి ఎన్ని కంపెనీస్ అనేది కూడా మీకు లాస్ట్ టైం చెప్పానండి. 27 కంపెనీస్ అనేవి ఈ యొక్క ఎగ్జామ్షన్ని సరెండర్ చేసుకున్నాయి. సో దాని కారణంగా ఎంత అమౌంట్ అలాగే ఎంతమంది ఎంప్లాయీస్ మన ఈపీఎఫ్ఓలో విలీనమయ్యారు అనే విషయాలు కూడా మనం క్లియర్గా చెప్పుకున్నాం. వీళ్ళు కూడా దీని గురించి చెప్పారన్నమాట. ఈ విషయాన్ని మీరు గమనించాలి. అయితే ఈ యొక్క మన్సుఖ్ మాండవీయ గారు ఏంటంటే కొత్త మాడ్యూల్ని, అంటే ఈ యొక్క ఎగ్జామ్షన్ సరెండర్ చేయాలంటే ఆన్లైన్ ద్వారా సరెండర్ చేసేలాగా ఒక కొత్త మాడ్యూల్ అనేది ఆన్లైన్ ద్వారా తీసుకొచ్చారన్నమాట. ఇక నుంచి ఎవరైనా కంపెనీస్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉంటే సో వాళ్ళు ఒకవేళ ట్రస్ట్ని వదులుకోవాలంటే కనుక సో వాళ్ళు ఆన్లైన్ ద్వారా సో ఆ ఎగ్జామ్షన్ని వదులుకోవచ్చు అని చెప్పేసి కూడా చెప్తున్నారన్నమాట. అయితే ఫ్యూచర్లో ఇంకా ఈ యొక్క IT వ్యవస్థని ఇంప్లిమెంట్ చేస్తున్నాము, అట్లాగే కొత్త కొత్త మాడ్యూల్స్ అనేవి మేము ఇంట్రొడ్యూస్ చేస్తాము అని చెప్పేసి కూడా అంటున్నారు. మనకు కూడా కొన్ని మంచి మంచి విషయాలు కూడా జరుగుతాయండి. లాస్ట్ టైం కూడా వీళ్ళు ఏంటంటే ఒక 6 మాడ్యూల్స్ అనేవి కొత్తగా తీసుకొచ్చారు. దీని ద్వారా మనము ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేయడం కానివ్వండి, వ్యాలిడేట్ చేసుకోవడం కానివ్వండి, అట్లాగే కొన్ని అకౌంట్స్ అనేవి ప్రీవియస్ పాస్ట్ అకౌంట్స్ అనేవి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ చేస్తున్నాం కదా. ఓకే, సో ఇంకా ఫ్యూచర్లో ఇంకా మరికొన్ని మాడ్యూల్స్ అనేవి వచ్చే అవకాశం అయితే ఉంది. కొత్త కొత్త ఫీచర్స్ తీసుకొస్తామని చెప్పేసి కూడా మనకి క్లియర్గా ఈ యొక్క మన్సుఖ్ మాండవీయ గారు చెప్తున్నారు, ఓకేనా? సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఓకే, సో ఫ్యూచర్లో ఇంకా మనం మంచి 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 విషయాలు వినే అవకాశం అయితే ఉందన్నమాట ఈపీఎఫ్ఓ మీద. ఓకే, సో అట్లాగే ఇంకో విషయం ఏంటంటే, సో ఈ మధ్య మనకి ఎక్కువగా లైవ్ సెషన్స్ అనేవి జరుగుతున్నాయి కదా. సో ఈ లైవ్ సెషన్లో చాలామంది కామెంట్ చేస్తున్నారండి. అంటే వీళ్ళు ఏ లైవ్ సెషన్ పెట్టినా కానివ్వండి ఎక్కువ మంది రెస్పాండ్ అవుతున్నారు, రెస్పాన్స్ అనేది ఎక్కువగా ఉంది. ఓకే, సో లైవ్ సెషన్స్ అనేవి కాస్త టైం టేకింగ్ తీసుకొని మనకి 2 నెలలకి 3 నెలలకి అలా పెట్టేవాళ్ళు. బట్ ఇప్పుడు లైవ్ సెషన్ అనేది ప్రతి నెల సెకండ్ ట్యూస్డే, ఓకేనా, రెండో మంగళవారం. సో ప్రతి నెల రెండో మంగళవారం లైవ్ సెషన్ అనేది ఏదో ఒక టాపిక్ మీద పెడతామని చెప్పేసి అయితే వీళ్ళు క్లియర్గా చెప్తున్నారన్నమాట. ఓకేనా. సో ఈరోజు మనకి ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్ సంబంధించిన లైవ్ సెషన్ అయితే జరిగిందండి. ఓకేనా. సో చాలామంది చూసారో లేదో, మనకి యూట్యూబ్లో కూడా ఈపీఎఫ్ అనేది పోస్ట్ చేస్తుంది, అంటే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుందన్నమాట. ఈ యొక్క ఈపీఎఫ్ ట్రాన్స్ఫర్ సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్, అసలు ఎట్లా ట్రాన్స్ఫర్ చేయాలి, ఏ అకౌంట్స్ ట్రాన్స్ఫర్ అవుతాయి, ఏ కారణం చేత ట్రాన్స్ఫర్ అవ్వవు, అవితే మనకి ఏ అమౌంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది, ఎట్లా ఎట్లా సోన్ సోన్ ప్రతి ఒక్క విషయాన్ని అయితే ఆ లైవ్ సెషన్లో చెప్పడం జరిగింది. మీకేమైనా డౌట్స్ ఉంటే కనుక సో వాళ్ళకి మీరు మెసేజ్ చేస్తే ఆ మెసేజ్ చేసిన అంటే మీరు చేసిన కామెంట్ని వాళ్ళు చదివి సో మీకు సొల్యూషన్ అనేది చెప్తారన్నమాట లైవ్ సెషన్లో. మీరు చూసే ఉంటారు, లాస్ట్ టైం కూడా మనం మాట్లాడుకున్నాము. అయితే ఇక నుంచి లైవ్ సెషన్స్ అనేవి ఏంటంటే ఎవ్రీ మంత్ సెకండ్ అంటే రెండో మంగళవారం పెడతామని చెప్పేసి అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకే, సో ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఓకేనా. సో అట్లాగే 13 ఆగస్టు 2024 అంటే ఈరోజు కూడా మనకి లైవ్ సెషన్ జరిగిందనమాట. సో దీని మీద అంటే మన ఈపీఎఫ్ సంబంధించిన మెంబర్స్ కానివ్వండి, లేకపోతే పెన్షన్స్ సంబంధించి సో అందరినీ ఎడ్యుకేట్ చేయాలి, అలాగే సాధారణ వ్యక్తులను కూడా ఎడ్యుకేట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ లైవ్ సెషన్స్ తీసుకొస్తున్నామని చెప్పేసి అయితే వీళ్ళు క్లియర్గా చెప్తున్నారు. ఓకేనా. సో ఇదొక మంచి వార్త అని చెప్పేసి అనుకోవాలి. ఓకే, సో మీరు ప్రతి నెల సెకండ్ మంగళవారం మీరు చూడండి లైవ్ సెషన్, ఏదో ఒక లైవ్ సెషన్ వీళ్ళు పెడతా ఉంటారన్నమాట. ఓకేనా, ఏదో టాపిక్ మీద. సో మీరు ఏంటంటే ఈ సోషల్ మీడియా అనేది ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, లేకపోతే యూట్యూబ్ కానివ్వండి, సో వీటిని ఫాలో అవుతూ ఉండండి. లేదా మన ఛానల్ మీరు ఫాలో అవుతున్నా మీకు ఇట్లాంటి విషయాలన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ఓకే, చూసారు కదా. మీకు ఇంకా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అట్లాగే నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే కనుక ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీ నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మీరు సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకున్న వీడియో కింద సబ్స్క్రైబ్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన పెట్టండి. Thank you for watching and Jai Hind.